Hi Madhu.
Hi hi hi.
Madhu, ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న ఒక టాపిక్ ఏంటంటే జాను లిరి రెండో మ్యారేజ్ చేసుకోబోతుంది. దాన్ని ఎలా తీసుకుంటున్నారు?
నేనైతే ఎట్లా తీసుకోవట్లే.
ఎందుకు?
నాకేం అవసరం వాళ్ళు పెళ్లి చేసుకుంటే?
అవును, నీకు అవసరం లేదు నిజమే, కానీ అందరు ఎందుకు ముందుకొచ్చి మరీ ఆమెను కొందరేమో నెగిటివ్ చేస్తున్నారు, కొందరు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. నీ రియాక్షన్ ఎట్లా ఉంది?
అది వాళ్ళని అడుగు రియాక్ట్ అయ్యేటోళ్ళు.
వాళ్ళని అడుగుదామనే అనుకున్నా, వాళ్ళు దొరకట్లేదు. మీరు దొరికారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
ఇప్పుడు నన్ను వేసుకుంటున్నారా?
ఎస్
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఎవరి ఇష్టం వాళ్ళది.
ఎస్.
ఆమె కడుపున వచ్చింది అనుకో, వీళ్ళంతా పోయి గోలెత్తరా?
వేయరు.
ఆమెకు ఆకలి అవుతుంది అనుకో, వీళ్ళు బుక్కెడు భూమి ఎత్తరా? వేయరు. నరం లేని నాలుకే వంద మాట్లాడతారు, వంద రకాలుగా ఫేస్ చేసేటోళ్ళు.
అవును.
బరువు ఎత్తుకున్న వాళ్ళు ఆమె. ఆమెకి ఎంత బరువు అవుతుంది, ఎంత ఫేస్ చేయగలుగుతుంది, ఏం చేస్తే ఆమె లైఫ్ ఎట్లా ఒక మంచిగా ఉంటుంది అనేది ఆమెకు తెలిసి ఉంటుంది. ఆమె నిర్ణయం, ఆమె యొక్క హక్కు ఉంటుంది. సో ఆమె పెళ్లి చేసుకుంటుందా, అట్లనే ఉంటుందా, ఇంకా ఆయనకు కూడా విడాకులు ఇచ్చి ఇంకోని చేసుకుంటుందా, అది ఆమె ఇష్టం.
ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుంటుందా, విడాకులు ఇస్తుందా, లేదనుకో ఆమె రెండో పెళ్లి చేసుకుంటే ఎవరికేం నష్టం జరగట్లేదు. ఆమె దాదాపు కొన్ని ఇంటర్వ్యూస్లో అసలు నాకు పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదు, నాకంటూ ఒక బాబు ఉన్నాడు, నాకు పెళ్ళి అనే థాట్ లేదు అని చెప్పింది కాబట్టి ఇప్పుడు అంత ట్రోల్ అవుతుందని నేను అనుకుంటున్నా. మీరేమంటారు?
ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇంతకుముందుకు టీడీపీ పార్టీ, ఆయన ఏమన్నాడు, టీ నర నరాన టీడీపీ ఉంటుంది అన్నాడు.
అవును.
అట్లా చాలా మంది నిన్న మొన్నటి దాకా కడియం శ్రీహరి అంటే ఆయనే గులాబీ పార్టీ మీద గెలిచిండు.
అవును.
గెలిచిన ఒక మూడు నాలుగు నెలల తర్వాత కాంగ్రెస్లోకి వచ్చిండు. ఇట్లా ఎంతమంది చూసుకున్నా కూడా ఇవాళ ఉన్న మాట రేపు ఉండదు. ఈమె ఇప్పుడు ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు ఆటగా అంటే ఆ చేసుకుంటున్నా అన్నావు అనుకో, యాంకర్ ఆడనే ఆపుతుందా క్వశ్చన్? ఆపది. ఎవరిని చేసుకుంటున్నావు, ఏడుంటాడు, ఏం తింటాడు, ఇవన్నీ అడుగుతారు. సో ఇదంతా కారణం కాకుంటే ఇప్పుడు నాకు పెళ్ళి వద్దన్నాను అనుకో, చిన్న మాటతో పులి స్టాప్ పడుతుంది. అట్లని మాట్లాడి ఉండొచ్చు ఆమె.
అట్లా అని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు ఆమె లైఫ్ ఆమె ఇష్టం అని మీరు అంటున్నారు.
అవును,
ఇప్పుడు అప్పుడు కూడా ఆమె లైఫే ఆమె ఇష్టమే కదా, అప్పుడు చెప్పొచ్చు కదా.
అట్లా మాట్లాడు కూడా ఆమె ఇష్టమే, అట్లా మాట్లాడు కూడా ఆమె ఇష్టమే.
ఓకే, అట్లా మాట్లాడు ఆమె ఇష్టమే, కానీ మా ఆమె ఒక పబ్లిక్ ఫిగర్, ఆమె పబ్లిక్లో ఒక ఒక పేరుంది. ఇప్పుడు ఢీ షోలో విన్ అయింది. అంతకుముందు జాను లిరి అంటే జానపదాలకి అయినా ఆమె ఫోక్ డాన్సర్ అనేది ఒకటి ఒక బ్రాండ్ ఉంది జాను లిరికి.
అవును.
ఆమె పబ్లిక్కి సమాధానం చెప్పే అది ఉంది కాబట్టి జనాలు ఆమెను అడుగుతుంటారు. అడిగినప్పుడు క్లారిటీ ఇచ్చుంటే బాగుండేది కదా, ఏమో మేబీ చేసుకోవచ్చేమో చెప్పలేనండి అని చెప్పొచ్చు కదా.
ఇంత ఇంత
అంత గట్టిగా చెప్పింది కదా, ఇప్పుడు ఎందుకు మారింది జాను లిరి?
ఇప్పుడు ఇంత ముందుకు సింగర్ సునీత ఐడియా ఉందా?
ఉంది.
సింగర్ సునీత కూడా పెళ్లి చేసుకుంటుంటే ఓ ఆమె పిల్లలు ఉన్నారు, ఆమెకు పెళ్లి ఎందుకు అన్నారు. పెళ్లి చేసుకున్నది, మంచిగానే ఉంటారు, పిల్లలు మంచిగానే ఉంటారు, వాళ్ళ హస్బెండ్ కూడా మంచిగానే ఉంటారు. నిన్న మొన్నటి దాకా అమృత ప్రణయ్, అమృత ప్రణయ్ అలా దాని మీద శిక్ష ఖరారైన తర్వాత నిన్న మొన్నటి దాకా అమృత కూడా రెండో పెళ్లి చేసుకుంది, సీక్రెట్గా ఉన్నది, ఆ పెళ్లి చేసుకోబోతుంది అని చెప్పేసి ఇదొక చర్చ. ఇప్పుడు జాను లిరి మొన్నటిదాకా చేసుకోవాలి, ఇప్పుడు పెళ్లి చేసుకుని, నేను ఏమంటున్నా, ఎంతసేపు ఉన్నా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ రేకుల మీద రాళ్ళేసుడు, వాళ్ళ పెంకుటిల్లు మీద రాళ్ళేసుడేనా?
ఏ అవును.
దేశం ఎన్నో సమస్యలలో ఉంది.
ఉంది. సమస్యలలో లేదు అని అని అంటలేము. ఆమె ముందుకొచ్చి ఇప్పుడు ఒక ఫోటో మామూలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
అవును. అవును.
ఆ ఫోటో రాగానే ఆమె రియాక్షన్ ఎట్లా, దిలీప్ అనే ఒక వ్యక్తితోటి ఒక ఫోటో రిలీజ్ అయినప్పుడు ఆమె రియాక్షన్ ఎట్లుండాలంటే, నా ఫ్రెండ్ లేదనుకో నేను చేసుకోబోతున్నా, ఎలాగో రిలీజ్ అయింది కాబట్టి ఆమె సోషల్ మామూలుగా వచ్చి లైవ్లోకి నేను ఎవరితో ఫోటో దిగినా మీరు ఇలాగే చేస్తున్నారు, నాకు బతకాలనిపించట్లేదని ఏడ్చింది.
అవును. ఏది? దిలీప్, దిలీప్ దేవగన్. అవును. అవును. అవును.
ఓకే, ఏడ్చింది.
అవును.
ఓకే, అప్పటికి అందరు సింపతి, అరే ఈ పిల్లని మనం తప్పుగా అనుకున్నాం అనే ఒక ఉద్దేశంతో ఉన్న ఒక మూమెంట్లో నెక్స్ట్ డే మళ్ళీ వచ్చింది ఆమె లైవ్కి వచ్చి, ఇప్పుడు నేను రెండో పెళ్లి చేసుకుంటే మీకేంది నష్టం అన్నది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దానికి ఏమంటావు మధు?
ఇప్పుడు ఫస్ట్ ఏమనుకుందంటే ఆమె ఫస్ట్ ఏడుస్తూ మాట్లాడింది. ఇంతకుముందు కూడా ఒక ఫోటో చూసి ఇదంతా వైరల్ అయిందని చెప్పి దాన్ని ఉద్దేశించి మాట్లాడింది. ఆ ఫోటో కంటే ముందు చాలా థంబ్‌నెయిల్స్ మీదనే బాసింగాలు కట్టుకొని ఇంకో ఫోటో ఉన్నది.
అవును.
తర్వాత ఇట్లా ఎత్తుకొని ఉన్నది. అట్లా చాలా ఫోటోస్ వచ్చినాయి. అట్లా ఈ ఈ అబ్బాయి జస్ట్ మీద చేసి దిగిండు.
అవును.
ఇట్లా దీనికంటే పెళ్లి చేసుకుంటున్నట్టు, చేసుకున్నట్టు ఎత్తుకున్నాయి. ఓ అట్లా చాలా వీడియోస్ వచ్చినాయి. ఫోక్ డ్యాన్స్ ఆమె ఆమె పనే అది, ఆమె పని.
ఓకే. ఓకే ఓకే
కానీ ఈ ఫోటోకే అప్పుడు ఎందుకు మాట్లాడింది, ఇప్పుడు తర్వాత తెల్లారు ఎందుకు మాట్లాడింది అంటే
ఉంది. అవును. దాని మీద అవును. అప్పుడు అన్ని ఇప్పుడు మీరు చెప్పిన ఫోటోస్ అన్నీ వచ్చినప్పుడు మాట్లాడని జాను ఈ ఒక్క ఫోటోకే ఒకరోజు ఏడ్చి మరొక రోజు మరుసటి రోజే నేను రెండో పెళ్లి చేసుకుంటే మీకేంది ప్రాబ్లం అని అపరిచితురాలు లెక్క వెంటనే చేంజ్ అయింది కదా. అది కొంచెం ఆమెకు నెగిటివే కదా మీరు మామూలుగా చూసుకుంటే.
ఏం నెగిటివ్ ఎందుకైతే అది అది కూడా ఆమె ఇష్టమే. ఎప్పుడు ఎట్లా మాట్లాడుకోవాలనేది తెల్లారి ఇట్లా మాట్లాడినా అంత ముందుకు మాట్లాడు కూడా ఆమె ఇష్టమే అది.
<laughs> ఇప్పుడు ఆమె ఇష్టం.
అవును.
ఒక డీసెంట్ రిప్లై ఇస్తే పబ్లిక్ కూడా డీసెంట్గానే మెసేజెస్, ఇప్పుడు మనం కామెంట్స్ కోసం కూడా డీసెంట్గానే ఆలోచిస్తారు.
అయితే మన మన మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే
ఆ రైట్, అమ్మాయికి పాపం ఒంటరి మహిళ ఏదైనా ఇబ్బందే కదా చేసుకొని ఎంతో మంది ఉన్నారు మధు.
అవును.
ఇప్పుడు ఆమె అంటే మామూలుగా పబ్లిక్లో తెలుసు కాబట్టి ఆమెది ఒక టాపిక్ మనం తీసుకున్నాం.
అవును.
అలాంటి వాళ్ళు బోలెడు మంది, బయట పెళ్లి చేసుకునేటోళ్ళు కూడా బోలెడు మంది, అందరూ మనకేం తెలీదు.
అవును.
ఈమె ఒక క్లారిటీ మెయింటైన్ చేస్తే తనకు నెగిటివ్ కామెంట్స్ రావు అనేది నేను అంటున్నా.
అవును.
మీరేమంటారు దానికి?
క్లారిటీ ఇచ్చింది కదా. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది జాను రెండో పెళ్ళా, మూడో పెళ్ళా, ఐదో పెళ్ళా ఇది కాదు. ఆమె పర్సనల్ లైఫ్ ఏ విధంగా లీడ్ చేస్తున్నది. ఇప్పుడు కాశీ శెట్టికే రాళ్ళ దెబ్బలు, ఆమె ఢీ షోలో విన్ అయింది, అంతో ఇంతో ఆమె ఏ పాట చేసినా కూడా ఆ పాట ఫుల్ సక్సెస్ అవుతుంది.
అవును
ఆ పాటకు జీవం పోస్తుంది ఆమె.
అవును. హండ్రెడ్ పర్సెంట్.
అట్లా ఆమె ఫుల్ సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మార్కెట్లో ఉంది కాబట్టి ఆమెను రాళ్ళు తీసుకొని కొట్టడం. మనం మాట్లాడుకోవాల్సింది అబ్బాయి లిరి అలా కొడుకు లిరి ఉన్నాడు కదా, ఈమె చెప్పినప్పుడల్లా నాకు ఇష్టం లేదని చెప్పలేదు పెళ్లి, నాకు అబ్బాయి ఫ్యూచర్, నా నాకు వస్తాడు, నా అబ్బాయిని చూసుకుంటాడా చూసుకోడా?
చెప్పండి. అవును అవును. లేదు లేదు, ఈ క్వశ్చన్ ఏంటంటే ఇది నేను ఒకటే చెప్తాను. ఆ క్వశ్చన్ కూడా అంటే నాకు ఒక బాబు ఉన్నాడు, నా బాబుకి అని అంటే నా బాబుని చూసుకోవాలి కదా అని అన్నది కదా. అన్నప్పుడు ఆ యాంకర్ క్వశ్చన్ వేశారు, మీ బాబును చూసుకునే వాళ్ళు కూడా వస్తే మీరు చేసుకుంటారా అన్నప్పుడు లేదండి అలాంటి ఉద్దేశం లేదు అని అన్నది.
<clears throat> వస్తే
ఇప్పుడు మీరు అన్నదానికి నేను చెప్తున్నా.
అవును.
అప్పుడు కూడా ఆమె అంత క్లారిటీగానే చెప్పింది, నా బాబుని చూసుకునే వాళ్ళు వచ్చినా సరే నాకు ఇంట్రెస్ట్ లేదు అని.
అవును. అప్ప అప్పటికి ఇంకా అలా అలా ట్రాక్ మొదలవ్వలేదేమో, వాళ్ళకి పెళ్లి చేసుకుందామనే ఉద్దేశం లేకపోయి ఉండొచ్చు, పెళ్లి చేసుకుందామని ఇంకా పోస్ట్ పోన్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళ పర్సనల్స్ అవన్నీ, వాళ్ళు పెళ్లి చేసుకో ఎప్పుడు కలిసిర్రు, ఏడేడ తిరిగిర్రు, ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, ఇదంతా వాళ్ళ పర్సనల్.
అవును.
యాంకర్కి చెప్పాల్సిన అవసరం ఆమెకి లేదు, ఇంటర్వ్యూలలో వచ్చి ప్రకటించాల్సిన అవసరం ఆమెకి లేదు.
లేదు లేదు, దానికి నేను కూడా ఓకే అంటాను. యాంకర్కి చెప్పాలో లేదో, ఇప్పుడు మనం పిలిస్తే మనకి చెప్పాలో లేదా ఆమె ఫేస్బుక్లో పెట్టాలి లేదా ట్విట్టర్లో పెట్టాలి అనేది కాదు. చెప్పేటప్పుడు క్లారిటీ మెయింటైన్ చేస్తే తనకి ఇలాంటి ఇబ్బందులు ఉండవు కదా. అవును నేను చేసుకుంటా, అది ఆమె ఇష్టమే, నేను చేసుకుంటా, మీకేంటి అని నిన్న ఎట్లా చెప్పింది, నేను రెండో పెళ్లి చేసుకుంటే మీకేంది నష్టం అని.
నేనేమంటున్నా క్లా అవును.
ఎస్ నేను చేసుకుంటా, నాకేమో జరగచ్చేమో పెళ్ళి, రెండో పెళ్ళి అనేది ఆమె ఆ క్లారిటీ మెయింటైన్ చేస్తే ఇప్పుడు ఇంత ఇబ్బంది పడకపోవు జాను లిరి.
అవును. కాదు, ఆమె ఏమన్నా నాకు అంటే నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఆమె ఏమన్నా ముస్లామేనా, లేకపోతే ఆమెకేమన్నా అందంగా లేదా, లేకపోతే సమాజంలో అందరి లెక్క ఆమె కూడా ఇప్పుడు కుటుంబంతో ఒక సినిమాకి పోయే, లేకపోతే కుటుంబంతో బయటికి షాపింగ్ పోయే కోరికలు ఆమెకు ఉండయా?
ఉంటాయనే అంటున్నాం మేము కూడా, ఉంటాయి.
ఆమె కూడా సహజంగా
కానీ చెప్పుకోవచ్చు కదా క్లారిటీ.
ఇప్పుడు
ఎందుకు దాగుడు మూతలాడు, అవును ఇష్టం లేదు ఇష్టం ఉంది ఇట్లా కాకుండా క్లారిటీ మెయింటైన్ చేయి. అసలు నీ నీ మీద ఎవరు ఫోకస్ చేయరు కదా.
క్లారిటీ క్లారిటీ ఇప్పుడు ఆమె క్లారిటీ వస్తే క్లారిటీగా చెప్తుంది. ఆమె క్లారిటీలో లేనప్పుడు ఆమె కూడా క్లారిటీగా నేను అడిగేసేది కరెక్టా కాదా అనే ఆలోచనలోనే థింకింగ్లోనే ఉన్నప్పుడు ఆమె ఎట్లా ప్రకటించుకుంటుంది?
ఓకే.
ఒకవేళ ప్రకటించుకుందనుకో, మళ్ళీ సక్సెస్ కాలేదనుకో, ఇంకో బదనం.
ఓకే.
ఇప్పటికే ఆమె పెలం మీద ఉంది, ఆ సక్సెస్ కాకపోతే పొయ్యిలో పడుతుంది.
అవును.
ఇదంతా కర్మ ఎందుకని కొంత ఏమంటారు, కొంత నిశ్శబ్దాన్ని మెయింటైన్ చేసింది, కొంత సైలెంట్ మెయింటైన్ చేసింది.
ఇప్పుడు వచ్చే ఈ దిలీప్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు జాను లిరి అందాన్ని డబ్బును చూసే వస్తుండు అనేది కొంతమంది అనుకుంటున్నారు.
అవును. <clears throat>
ఎవరండి ఇప్పుడు ఆయన నిజంగానే పెళ్లి చేసుకోవాలి, ఒక అమ్మాయికి లైఫ్ ఇవ్వాలంటే చాలామంది అమ్మాయిలు ఉన్నారు, జాను లిరినే ఎందుకు చేసుకోవాలి అని, అవునా కదా? ఇప్పుడు తనకు ఇప్పుడు డబ్బు వచ్చింది, పేరు వచ్చింది, అందం ఉంది, లేదని కాదు, అందం ఉంది, డబ్బు ఉంది, పేరు ఉంది, దాన్ని చూసే చేసుకోవచ్చు కదా.
అవును. సో
ఇప్పుడు అంత జెన్యూన్గా లవ్ చేస్తున్నాడు అనేది ఈమె ఎలా నమ్ముతుంది అని నేను అనేది.
అదే నాకు అర్థమైంది. జాను లిరిని ఎందుకు చేసుకోవాలి అనే క్వశ్చన్లోనే జాను లిరిని ఎందుకు చేసుకోవద్దు అనే ఆన్సర్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు డబ్బుతోనా లేకపోతే ఆమె అందంగా ఉందనా, ఇదంతా మనం ఎప్పుడు మాట్లాడుకోవాలంటే ఆఫ్టర్ వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చిన తర్వాత, వాళ్ళకి ఏమైనా బ్రేక్ అయిన తర్వాత, ఓహో వీడు వచ్చింది ఈమె కోసం కాదు, ఈమె వెనకాల ఉన్న పైసల కోసం, ఈమె ఈమె అందంగా ఉన్న అందం కోసం.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనం కొన్ని కొన్ని రోజులు వాళ్ళు జర్నీ చేసిన తర్వాత సక్సెస్ కానప్పుడు దాని విషయం గురించి, ఆ టాపిక్ గురించి మనం మాట్లాడుకోవాలి. వారే వాళ్ళు ఆ మొలక ఇంకా మొలవనే లేదు, దాన్ని అప్పుడే అది అది విషపు మొక్కనా, అదవుతుందా అదవుతుందా.
మొలవలేదు. కానీ ఇప్పుడు ముందు ముందు మ- ముందు ఆలోచించాలి కదా, ముందు ఆలోచించాలి కదా. తనైనా లేదనుకో తనకు సంబంధించిన మంచి ఆమెకు మ- ఆమె మంచి కోరుకునే వాళ్ళైతే అదే ఆలోచిస్తారు కదా. నిజంగా వచ్చే పర్సన్ జెన్యున్గానే ఉన్నారా, ఈమె డబ్బు చూసి వస్తుండా లేదా పేరు చూసి వస్తుండా, ఆమె జెన్యున్గా లవ్ చేసి వస్తుండా అనేది.
ఆమె ఆల్రెడీ నేను అదే <clears throat> ఆమె ఆల్రెడీ దెబ్బతిన్నది.
ఎస్, అవును.
ఆమె దెబ్బతిన్న తర్వాత మళ్ళీ తిరిగి తిరిగి ఇంకో దెబ్బ తాకించుకోవాలని ఇవ్వాలి అనుకోరు.
అందరు ఇప్పుడు అందరు అనేది కూడా అదే.
ఆమె పరిశీలన ఆమె పరిశీలన ఆమెకు ఉంటుంది.
ఉమ్,
ఇసొంటి ఘర్షణలు వాళ్ళకు వంద అయి ఉంటాయి, వంద అగ్రిమెంట్లు అయి ఉంటాయి, వంద రకాల ప్రశ్నలకు సమాధానాలు వాళ్ళు ఇవన్నీ మాట్లాడుకొని ఉంటారు.
ఉమ్,
ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాతనే బయటికి ప్రకటించి ఉంటారు.
ఉమ్. నేననేది కూడా మాట్లాడుకోని.
ఒకరి మీద ఒకరికి నమ్మకం ఫస్ట్ రావాలి కదా.
అవును.
వచ్చింది, వచ్చిన తర్వాతనే వాళ్ళు ఈ స్టెప్ తీసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమెకు నమ్మకం ఉన్నది, అబ్బాయికి నమ్మకం ఉన్నది. ఈమె డైవర్స్, అబ్బాయి ఇండిపెండెంట్.
ఉమ్,
వీళ్ళకి పెళ్లి చేసుకునే రైట్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
సమాజం ఎంత ఇవాళ ఆలోచిస్తుంది, రేపు వదిలేస్తుంది,
అవును. ఉమ్. ఓకే అబ్బా, క్లారిటీ మెయింటైన్ చేయొచ్చు కదా అని నేను అంటున్నా అంతే. ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకోవడం వల్ల ఎవరికి ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఎందుకు రోజుకొక రకంగా మారే బదులు అవును నేను చేసుకుంటున్నా మీకేంటి ప్రాబ్లం అని ఒక వీడియో రిలీజ్ చేసింది కదా, అదే ఫస్ట్ నుంచి మెయింటైన్ చేస్తే ఆమెకి ఇలాంటి ఇబ్బందులు వచ్చేవి కాదు కదా అని నేను అనేది.
ఫస్ట్ నుంచి నేను ఓకే అనాలి కదా, ఫస్ట్ నుంచి పెళ్లి చేసుకుందామన్న ఆలోచన ఈమెకు ఉండాలి కదా.
అవును, ఫస్ట్ నుంచి అననైనా ఇప్పుడే ఎందుకు అన్నారు మరి?
ఆమె ఇష్టం అది.
అది ఆమె ఇష్టమే.
ఆమె ఎప్పుడు అంటది, ఇంకా యాభై ఏళ్ళకి అంటది.
ఉమ్,
అంత లేట్ ఎందుకు అంత లేట్ ఎందుకు అన్నది, అది కూడా క్వశ్చనేనా?
అవును. అ-
అది కూడా అదేనా ఇబ్బందేనా ప్రజలకు?
అవును. ఇప్పుడు ఆమెకు ఆల్రెడీ ఢీ షోలో విన్ అయినప్పుడు కూడా ఆమె మీద నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి. అమ్మాయి కష్టపడి టైటిల్ తెచ్చింది అనేది పక్కన పెట్టి శేఖర్ మాస్టర్ వల్లే జాను లిరి టైటిల్ కొట్టింది అనే టాక్ అయితే బయట వచ్చింది. ఆమె ఆ నెగిటివ్నే ఎక్కువ తీసుకుంది, పాజిటివ్ కంటే కూడా. అయ్యో అమ్మాయి పల్లెటూరు అమ్మాయి వచ్చింది కష్టపడ్డది, ఢీ లాంటి ఒక పెద్ద షోలో ఒక టైటిల్ విన్ అయింది అని ఆనందపడే మామూలు మనుషుల కంటే కూడా ఆమెను ఎక్కువ శేఖర్ మాస్టర్ వల్లే ఈమె ఇంత అదే అయింది అనే నెగిటివ్ అయితే తీసుకుంది.
సరే సరే ఈమె కంటే ఇప్పుడు ఈమె లేడీ, ఒంటరిగున్న లేడీ అందులో.
అవును.
సో శేఖర్ మాస్టర్తో ఈడ పేరు రాసుకొని శేఖర్ శేఖర్ మాస్టర్ తర్వాత ఆయనే జాను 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 అనగానే వీళ్ళిద్దరికి ఇక లేనిపోని రూమర్స్ అన్ని అంటగట్టి కింద కామెంట్లలో రాసిరు కదా.
ఉమ్. జాను జాను. ఉమ్.
నీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. బిగ్ బాస్ ఉంది కదా, బిగ్ బాస్లో పల్లవి ప్రశాంత్ ఉన్నాడు.
ఉమ్. అవును.
పల్లవి ప్రశాంత్ కంటే తోపులు ఉన్నారు అందులో.
ఉన్నారు.
పల్లవి ప్రశాంత్ నార్మల్గా ఊర్లలో పని చేసుకొని రైతు బిడ్డగా బిగ్ బాస్లకు వచ్చిండు.
అవును. ఉమ్.
మరి ఈయన అబ్బాయి కాదు కదా, ఈయన అమ్మాయి కాదు కదా, ఈయన ఒంటరి మహిళ కాదు కదా, ఈయన ఎట్లా కొట్టిండు కప్పు మరి?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడ జాను లిరి కొడితేనేమో ఇన్ని రూమర్స్, ఈడ పల్లవి ప్రశాంత్ కొట్టిండు కదా.
ఉమ్.
సో నేనేమంటున్నా అంటే టాలెంట్, ఆమె నాలెడ్జ్, అది
టాలెంట్. మేము అనేది ఇప్పుడు జాను లిరికి టాలెంట్ ఉంది, పేరుంది, అయినా నెగిటివ్ కామెంట్లకు ఎక్కువ అవు గురి అవుతుంది కాబట్టి కొంచెం క్లారిటీ మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
అవును. ఉంటది మేడం. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా కూడా దెబ్బ తాకిన పానాన్ని ఊరికే నువ్వు ప్రతిసారి పుండు లెక్క గుచ్చుతున్నప్పుడు ఎక్కడికో ఒకప్పుడు ఏనో తన మనం కూడా సెన్సిటివ్ అయ్యి ఛీ ఏంటి నేను నా పనిని నేను చేసుకొని ఇవ్వకుండా చుట్టూ ముళ్ళ పొదల్లాగా ఏ పని చేసినా కూడా మొత్తం పెంట పెంట.
అవును. అవును.
అంటే ఒక మా స్వేచ్ఛగా బతికే హక్కు ఆమెకు లేదా?
అవును.
స్వేచ్ఛగా ఆమె పని ఆమె చేసుకోవద్దా? ఆమె స్వేచ్ఛగా తిరగొద్దా? ఆమెకంటూ ఇండిపెండెంట్ లైఫ్, ఆమెకంటూ పర్సనల్ లైఫ్ అనేది ఏముండొద్దా? ఒక్కసారి ఇక తెర మీదకి ఎక్కితే ఇక ప్రజలు ఎట్లా చెప్తే ప్రజలు ఎట్లా కోరుకుంటే అట్నే ఉండాలా?
అట్లేం కోరుకో కోరుకున్నట్టు ఉండాలి అని అన్నారు. ఫస్ట్ నుంచి నేను ఇది, నేను ఇట్లానే ఉంటా అని ఫస్ట్ నుంచి క్లారిటీ మెయింటైన్ చేస్తే ఎవరైనా జాను లిరియో లేదనుకో ఇంకొకరో ఇంకొకరో కాదు, నా లైఫ్ స్టైల్ ఇది, నేను ఇలాగే ఉంటా, క్లారిటీ అనేది మెయింటైన్ చేస్తే బాగుంటుంది అని.
నీ నీకు ఒకటి ఫైన్ అదే క్లారిటీ అనేది మెయింటైన్ చేస్తే బాగుంటుంది, బాగుండాలని మనం కూడా కోరుకుంటాం. బట్ ఆమె ఆమె ఉన్న చైతన్యం కావచ్చు, ఆమెకున్న ఇష్యూస్ కావచ్చు, ఇవన్నిట్లలో ఇప్పుడు మన మనం ఉన్నాం, మనం మనకున్న మంచి లైఫ్నే మనం లీడ్ చేయలేకపోతున్నాం.
అవును.
ఆమె డిస్టర్బెన్స్ అయిన లైఫ్ని లీడ్ చేస్తూ ఇటు సమాజంతో అటు కుటుంబంతో అయినా కూడా చెక్కు చెదరకుండా గెలుపు దిశగా ఆమె ప్రయాణం ఉంది చూసినావా, అక్కడ మనం యాక్సెప్ట్ చేయాలి.
ఎస్.
ఇన్ని సమస్యలు ఉంటే చాలామంది అక్కడనే ఆగిపోతారు, చాలామంది ఆడికే ఫుల్ స్టాప్ అయిపోతారు, వాళ్ళ జీవితం అక్కడికే, ఓహో నా బతికింతేనే అని అనుకుంటారు.
అవును. అవును. అవును.
కానీ అసొంటోళ్ళందరికీ ఒక రోల్ మోడల్గా నిలుస్తూ ఈమె అసొంటోళ్ళందరికీ ధైర్యాన్ని చెప్తూ ముందుకెళ్ళి సక్సెస్ దిశగా ఉన్నది చూసినావా, దాన్ని మనం అప్రిషియేట్ అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు ఈ జాను లిరి పెళ్లి చేసుకుంటుంది అని ట్రోల్ చేసేటోళ్ళంతా అరే సన్నాసులారా, ఎంతోమంది నాయకులు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతున్నారు, ఎంతోమంది దోపిడీదారులు ఉన్నారు, ఎంతోమంది దొంగలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళని పట్టుకోనరా.
అవును. అవును.
అమ్మాయి అమ్మాయి జీవితం, అమ్మాయి స్వేచ్ఛ, అమ్మాయి హక్కు, ఆమె బతకనిద్దాం.
మనము బతకనిద్దాం, జాగ్రత్తగా ఉందాం. ఇప్పుడు కూడా జాను లిరి రెండో పెళ్లి చేసుకొని సక్సెస్ఫుల్గా రన్ కావాలనే కోరుకుందాం. కానీ ఆమె ఎప్పటికైనా ఇలాగ నెగిటివ్ కామెంట్స్కి బలి కాకుండా ఉండాలి అని మనం కోరుకుంటున్నాం. నేను అనేది ఏంటంటే
నాకు తెలిసి ఈ దెబ్బతోని నెగిటివ్ కామెంట్స్ ఏముండే ఇప్పుడు క్లారిటీ ఇచ్చింది.
ఇంకా క్లారిటీ ఇచ్చింది కదా. నేను ఇప్పుడు కూడా మీతో డిస్కషన్ చేసేది కూడా అదే. ఈ క్లారిటీ ఫస్ట్ నుంచి ఉంటే అసలు జాను లిరికి ఉన్న పాజిటివ్ సోషల్ మీడియాలో ఎవరికి ఉండదు.
ఒంటరిగా ఉన్నప్పుడే ఇవన్నీ సమస్యలు మేడం.
అవును.
ఆమె పక్కన ఇంకోరు ఉంటే ఎవరు మాట్లాడరు.
అవును.
సో ఆమె ఆ తోడును కోరుకుంటుంది. సో నాకు తెలిసి ఇక్కడ నుంచి అమ్మాయికి ఇటువంటి నెగిటివ్ కామెంట్స్ కానీ వీళ్ళందరికీ ఒక ఫుల్ స్టాప్ దీని దీని ద్వారా అని నేను అనుకుంటున్నాను.
ఓకే, రైట్ మధు, మంచి డిస్కషన్, ఫినిషింగ్ కూడా కంప్లీట్గా టోటల్గా. Congratulations Jaanu Liri. Thank you so much Madhu గారు.